C&ఐజీ మిషన్ వారికి సంబంధించినటువంటి ఆస్తుల విషయంలో గతంలో కూడా మాట్లాడిన పలుమార్లు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, అప్పట్లో కూడా తెలియజెప్పినాం ప్రజలకి, దీంట్లో దొంగలు ఎవరు, దొరలు ఎవరు. వాళ్ళ ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే వీరందరి మీద, వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకుల మీద బెంగళూరులో కూడా క్రిమినల్ కేసులు నమోదు కావడం జరిగింది, మాజీ మంత్రులతో సహా. ఎంత జరిగినా కూడా వీళ్ళకి సిగ్గు ఎగ్గు భయం లేకుండా, కనీసం ప్రజలు ఏమనుకుంటారని ఆలోచన లేకుండా ఇప్పటికి కూడా ఆస్తులు కొట్టేసేటువంటి క్రమంలోనే ముందుకు పోతున్నారు. అందులో భాగంగానే మొన్నటి రోజున కదిరిలో ఒక 2 సెంట్ల భూమి చీటింగ్ ఫోర్జరీ ద్వారా చేసుకున్నట్టు తెలియజేయబడతారు. ఈ 2 సెంట్లకు 18 లక్షల రూపాయలు అడ్వాన్స్ చెల్లించినారు. 2 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఒక స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ చేస్తారు కోర్టులో. ఎక్స్పార్టీ ఆర్డర్ తీసుకుంటారు, దాన్ని తీసుకుపోయేసి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసుకుంటారు. ఇది ఒక ప్రహసనం. ఇది అన్ని ఆస్తులు కూడా వీళ్ళు కొన్నటువంటి ఆస్తులు. దీంట్లో ముఠా ఎవరంటే ఇప్పుడు పరారైనటువంటి ప్యాకప్ పాపారావులు, వారితో పాటు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు తెరచాటు. ఆ మాజీ ఎమ్మెల్యే పాపం నాకేమనుకుంటున్నాడంట, ఆన్ రికార్డ్ లేవు, అన్నీ వస్తాయి కాన్స్పిరసీలో. అంతేకాకుండా వీళ్ళు డబ్బులు ఎక్కడ తీసుకున్నారో కూడా తెలుసు. అసలు ఈ 18 లక్షల రూపాయలు ఎవరికి ఇచ్చినారు? ఈ మధ్య కాలంలోనే ఒక పెండింగ్ రిజిస్టర్ చేసినారు హిందూపూర్ ప్రాపర్టీలో. 1 కోటి చిల్లర స్టాంప్ డ్యూటీ కట్టినారు. ఈ 1 కోటి చిల్లర స్టాంప్ డ్యూటీ కట్టడానికి ఈయనకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? అంత డబ్బు స్టాంప్ డ్యూటీ కట్టి కొనేటువంటి ఆస్తి కొనడానికి ఈయనకు అకౌంట్స్ ఏ రకంగా పర్మిట్ చేసినాయో అది కూడా ఒక కేసు అయిపోతున్నాం. IT వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాం. అంతేకాకుండా గతంలో ప్రజలకు ఇచ్చినటువంటి మాట మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో పూర్తి స్థాయిలో C&ఐజీ ఆస్తుల విషయంగా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా ఫైల్ చేయబోతున్నాం. క్రిస్టియన్ మైనారిటీల తరఫున, C&ఐజీ సభ్యుల తరఫున, C&ఐజీ సభ్యుల చేతనే వేయించబోతున్నాం. దీంట్లో నిజాలు నీకు తెలుస్తాం. ఇంకా తెర వెనుక ఉన్నటువంటి నాయకులు అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి మొన్నటి దెబ్బకి ఉలికిపడినటువంటి వ్యక్తుల్ని ఇందాక వాళ్ళు పాపం కేవలం 2 సెంట్లు అని చెప్తున్నారు. ఇంపర్సనేషన్ చేసింది రమణారెడ్డిది కేవలం 2 సెంట్లు కాదు.